Hi friends, welcome to my channel Vikky smart videos. Friends, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అందరి కోసం బెల్లం వినాయకుడిని అయితే చూపిద్దామని చెప్పి మన గాజువాకలో ఈ బెల్లం వినాయకుడిని అయితే పెట్టారు. అక్కడ చూడటానికి అయితే మేము వెళ్ళామండి. పక్కనే ఎగ్జిబిషన్ కూడా పెట్టారు, పిల్లలు అందరూ ఎంజాయ్ చేయడానికి అయితే. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే గణేష్ దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది వినాయకుడిని అయితే. మీరు ఎక్కడ చూసి ఉండరు కూడాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇక్కడైతే క్యూ లైన్స్ పెట్టారండి. అందులో హండ్రెడ్ రూపీస్ టికెట్ అండి, థర్టీ రూపీస్ టికెట్ కూడా ఉంది. మేమైతే థర్టీ రూపీస్ టికెట్కే వెళ్ళాము, ఎందుకంటే లైన్ మేము వెళ్ళేసరికి కొంచెం తక్కువగా ఉంది కాబట్టి. ఇగోండి వినాయకుడి దగ్గరలోకి అయితే మేము వచ్చాము చూడటానికి. పక్కనే పాతాళ భైరవి ఇది కూడా పెట్టారు. మేమైతే అక్కడ ఖాళీ లేదని చెప్పి మేము వెళ్ళలేదు అటు. వినాయకుడిని చూసేసి మేము ఎగ్జిబిషన్లో కాసేపు పిల్లల్ని ఆడించేసి రిటర్న్ అయిపోయాము. చూడండి ఫ్రెండ్స్, మీ అందరూ చూస్తారని వీడియో అయితే తీశాను. చూసి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అందరూ వినాయకుడిని అయితే అందరూ దర్శించుకోండి, వీలైతే చూడటానికి వెళ్ళండి friends. Okay friends, bye. Subscribe my channel. Bye friends.